సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటానికి ఈ రోజున భయపడాల్సి వస్తుందంటే, ఆంధ్ర ప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు చూస్తూ ఉంటే ఎక్కువ సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళకి నోరు మూపిస్తున్నట్టు అనిపిస్తుందండి. ఎందుకంటే సోషల్ మీడియాలో అనుచిత వ్యాఖ్యలు ఎవరైతే ఇంతకుముందు టీడీపీ పార్టీ పైన, జనసేన పార్టీ పైన ఇష్టం వచ్చినట్టుగా నాకేం తిరగలేదు, నేనేమైనా చెల్లిపోయిందిలే అని ఇష్టం వచ్చినట్టుగా నానా రకాల బూతులతోని వల్గర్ లాంగ్వేజ్తోని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన వాళ్ళను ఈ రోజున వాళ్ళ నోటికి తాళం వేసి అరెస్టుల పర్వం అనేది జరుగుతుందండి. మొన్న బోరుగడ్డ అనిల్ కుమార్, తర్వాత వర్ర రవీంద్రారెడ్డి, ఇప్పుడు లేటెస్ట్గా వినిపిస్తున్న పేర్లు ఏంటంటే పోసాని కృష్ణమురళి ఒకటి, శ్రీ రెడ్డి, రాంగోపాల్ వర్మ, తర్వాత కస్తూరి. వీళ్ళ నలుగురు పేర్లు మాత్రం ప్రతిరోజు కూడా ఏదో ఒక వీడియోలలో మనం వింటూనే ఉన్నాం, చూస్తూనే ఉన్నాం. కంపల్సరిగా వీళ్ళని అరెస్ట్ చేయబోతున్నారు అని. పోతే కస్తూరి మాత్రం అతని ఆమె ఇంటి తాళాలు వేసుకొని ఎక్కడికో వెళ్ళిపోయినట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. లేటెస్ట్గా రాంగోపాల్ వర్మ మీద కేసు నమోదైందన్నట్టు తెలుస్తుంది. సరే, ఇంకా అరెస్ట్ అయితే జరగలేదు, కానీ రాంగోపాల్ వర్మ మీద లేటెస్ట్గా కేసు అయితే నమోదైంది అన్నట్టుగా అయితే తెలుస్తుంది. సరే, ఆ కేసు అనేది ఎవరు పెట్టారో ఏమో మనకైతే తెలియదు, కానీ అతని మీద కేసు అయితే నమోదైంది అన్నట్టుగా వార్తలు అయితే వస్తున్నాయి. వైసీపీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, తర్వాత పవన్ కళ్యాణ్ గారి పైన వ్యూహం సినిమా అనుకుంటుంది. ఆ సినిమాలో వీళ్ళ ముగ్గురి పైన ఇష్టం వచ్చినట్టుగా, అంటే వీళ్ళని వీళ్ళ క్యారెక్టర్ అనేది, అంటే వీళ్ళ క్యారెక్టర్ అంటే వీళ్ళ పోలికతోనే పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, అట్లాగా మన చంద్రబాబు నాయుడు గారి పైన వీళ్ళ పోలికతోనే చేస్తూ వీళ్ళ తక్కువ అంటే జనాలల్లా వీళ్ళని తక్కువ చేసి వీళ్ళు వీళ్ళే ఒక హీలన్లాగా ఆ సినిమా మొత్తం కూడా ఒక హీలన్లాగా చిత్రీకరించే సినిమా తీసిండు. అంతేకాకుండా రాంగోపాల్ వర్మ ఇంకో కొన్ని సినిమాలు తీసిండు. సరే, ఇతను ఒక వెరైటీ. కొంతమంది సోషల్ మీడియా వాళ్ళు ఎందుకండి ఇతను సినిమాలు తీస్తూ ఉంటారు, ఇతను సినిమాలు తీయటం వల్ల ప్రజలకు మీరు ఏం మెసేజ్ ఇస్తూ ఉంటారు, ఇతను సినిమాలు తీయటం కరెక్ట్ కాదు కదా అని చాలామంది అడిగిన తర్వాత అడిగిన వాటికి సమాధానంగా ఆయన ఏం చెప్పేవాడంటే, నా ఇష్టం, నేను ఏ విధంగా అయినా సినిమా తీస్తా, మీరు చూస్తే చూడండి, లేకపోతే మానేయండి, మిమ్మల్ని చూడమని చెప్పేసి నేనేమన్నా రిక్వెస్ట్ చేస్తున్నానా, నా ఇష్టం వచ్చినట్టు నేను సినిమా తీస్తాను అని ఆయన ఒక తెక్కగా సమాధానం చెప్పేవాడు అనమాట. అంతేకాకుండా పవన్ కళ్యాణ్ గారి మీద, చంద్రబాబు నాయుడు గారి మీద, లోకేష్ గారి మీద ట్విట్టర్లో వీళ్ళ గురించి కొద్దిగా వ్యంగ్యంగా ట్విట్టర్లో ట్వీట్ చేసేవాడు. అందువల్ల రాంగోపాల్ వర్మ మీద ఎవరో కేసు పెట్టింది అయితే ఎవరో ఎవరో మనకైతే తెలియదు, కానీ రాంగోపాల్ వర్మ మీద కేసు అయితే ఫైల్ అయ్యిందన్నట్టు తెలుస్తుంది. సరే, ఆ అరెస్ట్ అనేది అవుతుడు అన్నట్టుగా తెలుస్తుంది. సరే, అరెస్టు ఎప్పుడు చేస్తారన్నది ఇంకా తెలవలేదు. పోతే శ్రీరెడ్డి శ్రీరెడ్డి అసలు ఆమె మాట్లాడే మాటలు ఇంత వింటా ఉంటే చెవులల్లో దూదులు పెట్టుకోవాలి మనం. ఆమె మాట్లాడే మాటలు కానీ కొన్ని కొన్ని వీడియోలు చూస్తూ ఉంటే చెవులల్లో దూదులు పెట్టుకొని కళ్ళకు గంతలు కట్టుకొని ఆమె మాట్లాడే మాటలు ఇటు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అటు లోకేష్ గారిని, ఈ పవన్ కళ్యాణ్ గారిని ఇష్ట రాజ్యంగా నోటికి ఏ మాట వస్తే ఆ మాట. పవన్ కళ్యాణ్ గారి మీద అయితే నోటికొచ్చిన మాట, ప్యాకేజ్ ఇస్తారని, పిల్లల పిచ్చోడని, దత్తపుత్రుడని, అసలు పవన్ కళ్యాణ్ గారి తల్లి మీద ఎంత గుజుత్సాకరమైన మాటలు అన్నదో మనం వినలేం, అసలు చూడలేం కూడా. చూస్తూ ఉంటే అరే ఈ అమ్మాయి ఇసంటి మాటలేంట్రా బాబు, వాళ్ళ ఫ్యామిలీ ఏంటి, ఆమె పవన్ కళ్యాణ్ గారికే తల్లి కాదండి, అందరికీ తల్లి అని అన్నట్టు అనుకోవాలి. ఎవరి తల్లి అయినా కన్న తల్లి కాబట్టి అసలు పెద్దవాళ్ళకి గౌరవించకపోతే మనం ఎందుకు ఎందుకు నాకు తెలియగలుగుతున్నా? ఇప్పుడు మన తల్లే తల్లి కాదు, అవతలి వాళ్ళ తల్లి కూడా ఒక తల్లే కాబట్టి అసంటి పెద్దవాళ్ళను మనం గౌరవించకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి వాళ్ళ మనోభావాలను దెబ్బతీ దెబ్బతీద్దామని చెప్పి చూస్తే ఇప్పుడు ఈ గతి పడతా ఉంటుంది. నానా బూతులు, ఎంత అసలు ఆ నోటికి ఎంత మాట వస్తే అంత మాట టప్పును వదిలేయడమే. ఎప్పుడన్నా యూట్యూబ్ అయినా లేకపోతే ఫేస్బుక్ అయినా ఇలా చూస్తూ ఉంటే సడన్గా శ్రీరెడ్డి కనబడితే మనకు తెలియకుండా అసలు ఆ కింద మ్యాటర్ చూస్తూ ఉంటే కొంతమందికి అలా టచ్ చేసేస్తారు. ఏంటి ఇవాళ ఏం ఏం ఇవాళ ఏం మాట్లాడుతుంది, ఇవాళ ఏం ఎంత సంచలనమైన మాటలు మాట్లాడుతూ ఉందని చెప్పి కొంతమంది అలా టచ్ చేసినామంటే ఇష్టం వచ్చినట్టుగా అసలు ఎంత ఎంత మాట వస్తే అంత మాట. అసలు ఒక మనిషిని ఇష్టం వచ్చినట్టుగా బూతులు మాట్లాడటానికి ఎవరండి అవకాశం ఇచ్చింది మీకు? ఎవరు ఇచ్చారా ఆ హక్కు మీకు? రాజకీయ పరంగా వాళ్ళు ఏమైనా తప్పు చేసినట్లయితే ఆ తప్పులనేది చూపెట్టండి. ఇదిగో ఈ తప్పు నువ్వు చేసావు, ఇది కరెక్ట్ కాదు, ఇలా చేస్తే ప్రజల్లో మళ్ళీ నువ్వే పలసనవుతావు అని ఆ తప్పు ఏదైతే ఉంటుందో ఆ తప్పును చెప్పండి.
అంతేగాని ఎంత మాట వస్తే అంత మాట అనేస్తే అది చూసే ప్రజలకు, చూసే జనాలకు చీ అనిపిస్తుంది మన మీదే. అప్పుడు ఆ విధంగా అని ఇప్పుడు తప్పైపోయిందండి, క్షమించండి, నేను అప్పుడు చేసిన ఆ వాతావరణం వేరు, ఎందుకంటే నా కుటుంబం గురించి ఆలోచించుకొని, నా లైఫ్ గురించి నేను ఆలోచించుకొని ఆ రోజు నా మాట్లాడినాను. ఇది శ్రీ రెడ్డి గారి పరిస్థితి. ఇక బోరుగడ్డ అనిల్ కుమార్, బోరుగడ్డ అనిల్ కుమార్ అయితే అసలు ఎంత దారుణమైన మాటలు మాట్లాడిండో తెలియదు. ఇంకొక మనిషి అయితే ఆ మాట పడ్డ మనిషికి తెలుస్తుందండి ఆ బాధ అనేది. ఎందుకంటే వాళ్ళు ఏమన్నా అల్లా తప్ప మనుషులు కాదు. పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, తర్వాత లోకేష్ గారైనా అల్లా తప్ప మనుషుల మనుషుల ఇంక్లూడింగ్ జగన్ గారు కూడా. జగన్ గారిని కూడా ఎవరు కూడా బూతులతోని మనం మాట్లాడకూడదు. ఎందుకు మాట్లాడాలో? మనకు ఎవరిచ్చారు హక్కు? బూతులతో బూతులతోని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటానికి ఎవరిచ్చారు? సరే, బోల్గా బోరుగడ్డ అనిల్ కుమార్ విషయానికి వస్తే పవన్ కళ్యాణ్ గారిని ఏ విధంగా మాట్లాడిందో నేనైతే చెప్పను. ఒకసారి మీరే సోషల్ మీడియా యూట్యూబ్లో కొడితే వస్తుంది. అది ఎంత దారుణమైన మాటలు మాట్లాడిండో మీకు అందరికీ తెలుసు, ఆల్రెడీ చూసే ఉంటారు. అంత దారుణమైన మాటలు అతన్ని, అతని కుటుంబ సభ్యుల్ని, ముఖ్యంగా అతని పిల్లల్ని కూడా పిల్లల్ని కూడా వదిలిపెట్టలేరు. అంత దారుణమైన మాటలు మాట్లాడింది. ఇంత దరిద్రమైన మాటలు మాట్లాడినప్పుడు వాళ్ళ గుండెలు పిండేసినట్టుగా అనిపించదా అనిపిస్తుందా? అలాగే చంద్రబాబు నాయుడు గారిని కూడా, చంద్రబాబు నాయుడు గారిని ఇంకా ఏమన్నాడో, ఆ లోకేష్ గారిని ఎంత దరిద్రంగా ఆ మాటలతోని కించపరిచినట్టుగా మాట్లాడారనేది మీ అందరూ చూసే ఉంటారు. ఈ రోజున బోరుగడ్డ అనిల్ కుమారు ఎక్కడ ఉన్నాడు? ఈ విధంగా మాట్లాడటం వల్ల అందరికన్నా ముందాలే ఆయన వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. సరే, పోతే ఇంకొక వ్యక్తి పోసాని కృష్ణమురళి. పోసాని కృష్ణమురళి ఎక్కడి నుంచి వచ్చిన వ్యక్తి అండి? ఒక డైరెక్టరు, ఒక యాక్టరు, ఒక హీలమిజం చూపించే వ్యక్తి, కథ రచయిత, ఇట్లాంటి మంచి మంచి గుణాలు గల వ్యక్తి పోసాని కృష్ణమురళి. దానితో పాటు ఎవరినైనా టార్గెట్ చేస్తే ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడే వ్యక్తి కూడా పోసాని కృష్ణమురళి. పవన్ కళ్యాణ్ గారిని ఎంత దారుణమైన బూతులతోని మాట్లాడిండండి. అసలు పవన్ కళ్యాణ్ గారు ఏనాడైనా ఒక్క వీడియో చూడండి, పోసాని కృష్ణమురళిని కించపరిచినట్టుగా ఇష్టం వచ్చినట్టుగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన వీడియో ఒక్కటి చూడండి సోషల్ మీడియాలో. పవన్ కళ్యాణ్ గారే కాదు, చంద్రబాబు నాయుడు గారైనా లోకేష్ గారైనా వీళ్ళు ముగ్గురు కూడా పోసాని కృష్ణమురళిని ఇష్టం వచ్చినట్టుగా ఎక్కడైనా మాట్లాడారో ఒక వీడియో చూడండి. అసలు పోసాని కృష్ణమురళి అంతగానో మాట్లాడి రెచ్చిపోయి మాట్లాడటానికి కారణం ఏంటి అంటే, ఇష్టం వచ్చినట్టుగా మనం మాట్లాడవచ్చు. ఓకే, మాట్లాడండి, విమర్శించండి. మాట్లాడటమే కాదు, విమర్శించినా తప్పేం లేదు. వాళ్ళు ఏమైనా రాజకీయ పరంగా తప్పులు ఏమైనా చేసినట్లయితే కంపల్సరీగా ఎవరైనా విమర్శించాల్సిందే. చెప్పాలి. విమర్శించటం అంటే ఇక్కడ ప్రాబ్లం ఉందని చెప్పుకోవటం, మీరు ఆ ప్రాబ్లాన్ని సాల్వ్ చేయండి అని చెప్పటం. మనం పలానా కాడ ప్రాబ్లం ఉందని చెప్పి ఒకప్పుడు ఒకప్పుడు మనకు మాట్లాడే స్వేచ్ఛ లేదు. ఏది వెనకటి కాలంలో అప్పుడు సోషల్ మీడియా లేదు, ఒక యూట్యూబ్ లేదు, ఒక ఇన్స్టాగ్రామ్ లేదు, ఒక ఫేస్బుక్ లేదు, ఏమీ లేదు. కాబట్టి ఎవరికి కూడా మాట్లాడే వాళ్ళ వాయిస్ అనేది బయటికి వెళ్ళేది కాదు. ఆ రేడియోలోనో లేకపోతే ఆ పేపర్లోనే వచ్చేది. అంతేగాని ఎవరు కూడా మాట్లాడే ఒక ప్లాట్ఫారం లేదు అప్పుడు ఆ రోజున. కాబట్టి ఈ రోజున వచ్చేసింది, ప్రతి ఒక్కరు కూడా సోషల్ మీడియాలో మాట్లాడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకనే మనం మాట్లాడేది ఎలా ఉండాలంటే అవతల వ్యక్తిని మనోభావాలు దెబ్బతిన్నట్టుగా, ముఖ్యంగా ఏంటంటే వాళ్ళ మీద బూతులు బూతుల పురాణంతో మాట్లాడి, ముఖ్యంగా ఏంటంటే ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీని, ఇంట్లో పిల్లలతోని వాళ్ళని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి, అసలు ఆ మాటలు పోసాని కృష్ణమురళి చెప్పిన మాటలు అన్న మాటలు నేనైతే నా నోటితో చెప్పలేను. ఒకరిని ఒకరు విమర్శించుకోవటం ఇప్పటి నుంచి కాదు, పార్టీలలో అది కామనే. కార్యకర్తల నుంచి నాయకుల నుంచి పెద్ద పెద్ద నాయకుల దాకా కూడా పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టినప్పుడు విమర్శించుకుంటారు, అంతేగాని బూతులతోని కాదు. ఎన్టీ రామారావు గారి టైంలో ఒక నాకు తెలిసి ఒక రెండు మూడు సినిమాలే వచ్చినాయి ఆయనకి అగనిస్ట్గా, అంటే వ్యతిరేకంగా తీసిన సినిమాలు అనేవి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అనుకుంటా, నాకు అంత పెద్ద గుర్తులేదు కానీ ఒక రెండు మూడు సినిమాలే వచ్చినాయి. కోట శ్రీనివాస్ గారు కోట శ్రీనివాసరావు గారు ఆ ఎన్టీ రామారావుకి అగనిస్ట్గా మాట్లాడి, అంటే డైలాగులు అసలు డైలాగులతోని సేమ్ అలాగే వాయిస్ అతను మాట్లాడుతూ ఒక సినిమా కూడా వచ్చింది. ఆ సినిమా పేరంటే మండలాధ్యక్షుడు. ఆ మండలాధ్యక్షుడు సినిమాలలో ఎన్టీ రామారావు గారు కొద్దిగా పోలికతోని కోట శ్రీనివాసరావు గారు యాక్షన్ చేశారనమాట. యాక్షన్ చేసి అది ఎట్లాగా ఒక తమాషగా ఉండేది, మరీ అసలు బూతులు కానీ అతన్ని మనోభావాలు దెబ్బతినేటట్టు కానీ ఆ సినిమా ఉండేది కాదు. ఒక తమాషగా ఆ సినిమా మొత్తం కూడా ఒక తమాషగా, అంటే మన అతను చేసే కొన్ని కొన్ని కార్యక్రమాలు పనులు ఏమైనా నచ్చనట్లయితే అది ఒక విమర్శించేటట్టు ఉండేది అనమాట ఆ సినిమా మొత్తం కూడా. తర్వాత కృష్ణ గారు హీరోగా తీసిన సినిమా అనుకుంటుంది రాజకీయ చదరంగం ఒకటి. సేమ్ ఎన్టీ రామారావు గారు పోలికతోని ఒక యాక్టర్ని ఆ సినిమాలో పెట్టి ఆ సినిమా తీశారు. కానీ జనాలు అంత సీరియస్గా ఆ సినిమా నేను తీసుకోలేరు, ఎందుకంటే దానిలో బూతులు లేవు, వల్గర్ లాంగ్వేజ్ లేదు, అట్లాగే బాగా కించపరిచినట్టు కూడా ఏం లేదు. అలా ఉండాలి. ఒక సినిమాలో మనం రాంగోపాల్ వర్మ తీసినా, లేకపోతే వీళ్ళు ఇప్పుడు చెప్పిన వ్యక్తులు కూడా ఏమైనా విమర్శించినా అట్లా ఉండాలి. కానీ అసలు వాళ్ళు కాదు పడేది ముందల ఇనేటోళ్ళకి కూడా అబాబాబా ఏందిరా బాబు ఈ ఇంత దారుణమైన మాటలు అన్నట్టుగా మనల్ని ఈ ప్రపంచం మొత్తం చూస్తుంది అనే ఒక జ్ఞానం కూడా లేకుండా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడటం, అది జగన్ గారితో జగన్ గారి మీదైనా సరే, అది పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు నాయుడు గారైనా, లోకేష్ గారైనా, ఇంక్లూడింగ్ జగన్ గారైనా సరే, వీళ్ళ మీద ఎప్పుడు కూడా ఒక బూతుల పురాణంతో మాట్లాడకండి దయచేసి. సో ఇప్పటికైనా ఎవరైనా మాట్లాడేటప్పుడు ఆచితూచి మాట్లాడండి. వాళ్ళని ఏమైనా విమర్శించాలంటే మనసుకు గాయపడేటట్టు కాదండి. మీకేమైనా పనులు జరగకపోతే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, లేకపోతే మీరున్న రాష్ట్రంలోనైనా, లేకపోతే మీరున్న జిల్లాలోనైనా, లేకపోతే మీరున్న మండలంలో, మీరున్న ఆ ఊర్లో అయినా సరే, అది గ్రామం అయినా సరే, సిటీ అయినా సరే, ఏదైనా సరే, అక్కడ ఏమైనా జరగకపోతే, వాళ్ళు ఇచ్చిన హామీలు అనేది నెరవేర్చకపోతే అప్పుడు మీడియా వాళ్ళకని చెప్పొచ్చు, లేకపోతే మీరైనా కానీ సోషల్ మీడియాలో అక్కడ ఫలానా వ్యక్తి ఫలానా ఇలా జరగట్లేదని చెప్పండి. అంతేగాని బూతులతో, దయచేసి బూతులతో ఎవరు మాట్లాడదండి. వాళ్ళ మనసును గాయపరిచేటట్టుగా మాట్లాడితే తర్వాత ఫలితాలు అనేది ఇలాగే ఉంటాయి. మా వీడియో చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రయిబ్ చేసుకోవట్లేదండి. మీరు సబ్స్క్రయిబ్ చేసుకున్నంత మాత్రాన మీకు పోయేదేం లేదు. ఈ వీడియోపై ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేసినంత మాత్రాన మీకు ఒక రూపాయి కూడా ఖర్చేం కాదండి. ఎందుకంటే మీరు మా వీడియో ఇష్టపడ్డారు కాబట్టి లైక్ చేశారన్న ఉద్దేశం మాకు అనిపిస్తూ ఉంటుంది, మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేసినట్టు అనిపిస్తూ ఉంటుంది. మీ అమూల్యమైన కామెంట్ ఈ వీడియోపై తెలపండి. మా వీడియో నచ్చితే సబ్స్క్రయిబ్ చేసుకోండి. మరో వీడియో కోసం ఎదురు చూడండి. Thank you.